ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి టీసీఎస్ నుండి నేషనల్ క్వాలిఫైయర్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. freshers ఎవరైనా కూడా ఈ జాబ్ ఓపెనింగ్స్కి ఎలిజిబుల్. కేవలం ఒక టెస్ట్ ద్వారా థౌజండ్ ఆఫ్ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఈ టెస్ట్ వచ్చేసి మనకి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ఈ టెస్ట్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. ఈ నెల ఎవరైతే రెండవ తారీఖు లోపు అప్లై చేసుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. సో అప్పుడే ఎగ్జామ్ అనేది ఉండడం అనేది జరుగుతుంది. సో ఇది ఒక చాలా మంచి అవకాశం. మనకి వన్ డే మాత్రమే టైం అయితే ఉండడం అనేది జరిగిందనమాట. One point six plus jobs అయితే ఉండడం అనేది జరిగింది. IT అలాగే non IT డొమైన్స్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. మనకి మూడు వేల కంపెనీస్కి పైగా, కార్పొరేట్ కంపెనీస్కి పైగా వీరు రిక్వైర్మెంట్ అయితే తీసుకోబోతున్నారు. లైక్ టీసీఎస్, టీవీఎస్ మోటార్స్, అలాగే మనకి జియో, అలాగే ప్లాట్ఫారం, అలాగే ఆసియన్ పెయింట్స్, అలాగే చాలా కంపెనీస్ అయితే ఉండడం అనేది జరిగింది. ఈ రిక్వైర్మెంట్కి సంబంధించి ట్వంటీ త్రీ ప్లస్ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి వారైతే రిక్వైర్మెంట్ అయితే తీసుకోబోతున్నారు. లైక్ IT, BFC, FMCG, అలాగే ఎడ్యూటెక్కి సంబంధించినటువంటి వాటితో పాటు మరిన్ని ఇండస్ట్రీస్ కూడా ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకోబోతున్నాయి. Twenty plus I T job roles అయితే ఉంటాయనేసి తెలియజేస్తున్నారు. Like software developer, full stack developer, cloud engineer, అలాగే మరిన్ని కూడా ఉంటాయని అయితే తెలియడం అనేది జరుగుతుంది. One fifty plus non I T job roles అయితే ఉంటాయనేసి తెలియజేస్తున్నారు. Like sales executive, business analyst, H R స్పెషలిస్ట్కి సంబంధించి మరిన్ని కూడా ఉంటాయని అయితే తెలియడం అనేది జరుగుతుంది. పద్నాలుగు లక్షల వరకు కూడా పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఉండడం అనేది జరుగుతుందనేసి తెలియజేస్తున్నారు. సో freshers ఎవరైనా, ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్ కాబట్టి రేపే మనకి టెస్ట్ ఉంది కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. application link అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మీకు ఫస్ట్ టెస్ట్ అయితే ఉంటుంది. అందులో క్వాలిఫై అయిన తర్వాత మీకు టీసీఎస్ లేదా వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉన్నటువంటి వేరే ఏ ఏ కంపెనీస్ ఉన్నాయో వాటికి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉండడం అనేది జరిగింది. సో ఇక్కడ మీరు మీ డ్రీమ్ జాబ్ అనేది పొందడానికి అవకాశం అయితే ఉండడం అనేది జరిగింది. ఫస్ట్ స్టెప్ వచ్చేసి మీరైతే టెస్ట్కి అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు టెస్ట్లో వచ్చినటువంటి స్కోరుని బట్టి మీకు జాబ్ రోల్స్ అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. సో application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. So thank you friends.